హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెయిట్ లాస్కి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగామంటే వన్ వీక్లోనే మనకు స్టమక్ అంతా తగ్గుతుంది. అదేవిధంగా వెయిట్ లాస్ కూడా అవుతారు. చాలా సింపుల్ రెమెడీ అండి. వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. దీనికోసం కావాల్సింది అల్లం అండి. కొద్దిగా చిన్న పీస్ అల్లం అయితే సరిపోతుంది. అల్లం బరువు తగ్గడానికి, అదేవిధంగా పొట్ట చుట్టూ పేరుకుపోయినటువంటి కొవ్వుని కరిగించడానికి చాలా బాగా తోడ్పడుతుంది. ఇంత చిన్న పీస్ అల్లం అయితే సరిపోతుంది. దీనికి ఉన్నటువంటి పొట్ట అంతా తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్టీల్ గిన్నె తీసుకోండి. స్టీల్ గిన్నెలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం ముక్కల్ని వేసుకోవాలి. ఇక ఇందుట్లోనే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి లెమన్ స్లైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నిమ్మకాయ ముక్కల్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న గ్లాస్ మీద వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఒక టీ కప్పు వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక ఇందుట్లోకే కొద్దిగా ఒక చిటికెడు జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఈ మాత్రం జీలకర్ర అయితే సరిపోతుంది. జీలకర్రని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బరువు తగ్గాలనుకున్న వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా డెలివరీ అయిన తర్వాత పొట్ట వేలాడుతూ ఉన్నట్లుంటుంది కదండి, పొట్ట చుట్టూ కొవ్వు పేరుకొని చూడ్డానికి కూడా అసలు బాగోదు. పొట్ట ఎక్కువగా ఉన్నవారు కూడా ట్రై చేశారంటే ఈ రెమెడీని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. కాకపోతే డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఈ రెమెడీని అయితే తాగాల్సి ఉంటుందండి. చాలా సింపుల్ అండి. అదేవిధంగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. Hundred percent natural home remedy ఇది. వెయిట్ లై వెయిట్ లాస్ అవ్వడానికి, అదేవిధంగా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకొని ఉంటుంది కదండి, అది కూడా తగ్గుతుంది. వన్ వీక్ పాటు ఎప్పుడు మిస్ అవ్వకుండా ఈ డ్రింక్ని తాగాలండి. ఇది ఎలా తాగాలి, ఏ టైంలో తాగాలి అనేది కూడా నేను చెప్తాను. ఇక స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరగనివ్వాలండి. అల్లం విషయానికి వస్తే మీ అందరికీ తెలిసిన విషయమే అండి, వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఇక నిమ్మరసంలో విటమిన్ సి అధికంగా ఉంటుందండి. నిమ్మరసం కూడా మనకు వెయిట్ లాస్ అవ్వడానికి, పొట్ట చుట్టూ పెరిగిపోయినటువంటి కొవ్వును కరిగించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. జీలకర్ర కూడా వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. మనం తీసుకున్నటువంటి ఈ మూడు సింపుల్ ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో దొరికే వాటితోనే మనము వెయిట్ లాస్ అవ్వచ్చండి ఈజీగా. మన ఛానల్లో సిస్టర్ అడిగారండి వెయిట్ లాస్ అవ్వడానికి చెప్పండి అని చెప్పేసి. సో సిస్టర్, ఈ వీడియో అయితే మీకోసమే చేస్తున్నాను. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలన్నా అడగండి, డెఫినెట్గా నేను వీడియో అయితే చేస్తానండి. అది కూడా న్యాచురల్గా హోమ్ రెమెడీ చూపిస్తాను. అల్లంలో ఉన్నటువంటి ఫ్లేవర్, అదేవిధంగా జీలకర్రలో ఉన్న ఫ్లేవర్ అంతా కూడాను చక్కగా వాటర్కి పట్టాలండి.
ఈ విధంగా మరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసేయండి ఒక టూ మినిట్స్ పాటు. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగాలండి, పడగడుపుని తాగాలండి. మీకు కాఫీ అలవాటు ఉన్నట్లయితే ఈ మనం తాగినటువంటి డ్రింక్కి ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇవ్వాలండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా ఈ drink తాగామంటే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు కాఫీ తాగొచ్చు. ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండాలండి. ఈవినింగ్ టైం కూడా కాఫీ తాగే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే తాగండి. కొద్దిగా వేడిగా ఉన్నా పర్లేదండి, మంచి రిజల్ట్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి హోమ్ రెమెడీస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది. Bye friends, see you in next video. Love you all.